Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. అండ్ అదే విధంగా చాలామంది అడిగారు, అక్క బోట్ నెక్ బ్లౌజ్ అలాగే హై నెక్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది నెక్స్ట్ వీడియో అండి. ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. అండ్ ఈ వీడియో మీరు చూసారే అనుకోండి, మీ బ్లౌజ్ మీరే ఈజీగా ఇంట్లోనే కుట్టుకోవచ్చు అన్నట్టు అంత ఈజీ మెథడ్లో చెప్తాను. అదేవిధంగా ఈ వీడియో పెట్టిన తర్వాత నేను అండ్ బోట్ నెక్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఆ వీడియో కూడా పెడతాను. And next high neck collar కాలర్తో పాటు హై నెక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అండ్ ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది కూడా ఈజీగా చెప్తాను. మీరైతే అసలు వీడియో స్కిప్ చేయకండి. అండ్ కొన్ని కావాలి అనుకుంటే కొన్ని ఓపికతో చూడాలి మనం, అప్పుడే మనకి ఈజీగా అర్థమవుతుంది. అండ్ నేను చెప్పే విధం అయితే చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ ఈ విధంగా ఈ విధంగా అయితే మీరు కటింగ్ అనేది చేసుకోండి, చాలా ఈజీగా మీ బ్లౌజులు మీరే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూసేద్దాం మరి. అండ్ ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్, బట్ వర్క్ చెప్పించారు చూడండి, ఇలా థ్రెడ్ వస్తుంది అన్నట్టు ఈ విధంగా అయితే వర్క్ ఉంది మొత్తం ఫ్లవర్గా ఇట్లా. బట్ ఈ వర్క్ వచ్చేసి నాకు బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, కొంచెం ఇట్లా థ్రెడ్ వర్క్ లాగా కనిపిస్తుంది. థ్రెడ్ అంటే ఇట్లా ఇట్లా గొలుసు కుట్లాగా ఉంటాయి చూడండి అలా. అండ్ హ్యాండ్స్కి ఈ విధంగా వచ్చింది. ఇక్కడ చూడండి, జస్ట్ లీఫ్ లాగా అట్లా జస్ట్ అంతే. ఇది ఓవరాల్ బ్లౌజ్. అండ్ ఇప్పుడు కటింగ్ ఎలా చేస్తానో చూసేసేయండి అసలు వీడియో అయితే. అలాగే చాలామంది సిస్టర్ అడిగారు అన్నట్టు, అక్క హై నెక్ బ్లౌజు మహానటి బ్లౌజ్ మాకు చూపియండి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అని. అండ్ ఇవాళ అయితే కటింగ్ వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ అయితే నేను స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో ఆ వీడియో కూడా పెడతాను. అండ్ మీరు చాలామంది అంటున్నారు కదా లెంత్ అయిపోతుంది అక్క స్లోగా చెప్పండి అని. అండ్ మీకు కూడా రావాలనేదే కదా నా ప్రయత్నం, అందుకని చెప్పేసి స్లోగానే చెప్తున్నాను. అండ్ ఇక్కడ కట్ చేస్తున్న బ్లౌజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ అండి. అండ్ అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ. అండ్ నేను చెప్తున్న విధంగా మీరైతే బ్లౌజ్ ఒకసారి కట్ చేసి చూడండి, మీ బ్లౌజ్లో అసలు ఏ మాత్రం చిన్న వంక కూడా రాదు. అండ్ తర్వాత కంపల్సరీ మీరు కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చిందనేది. అలాగే బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేనున్నర ఈ విధంగా అయితే రెండు వైపులా మనం బాక్స్ లాగా గీసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నారు కదా బ్లౌజ్, నేను చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. అండ్ మీ బ్లౌజ్ లెంత్ని బట్టి మీరు మార్కింగ్ చేసుకోండి. నేనైతే పదిహేనున్నర ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక అండ్ పదహారున్నర అయితే నేను అండ్ చెస్ట్ షోల్డర్ తీసుకుంటున్నానండి. పదహారున్నర ఈ విధంగా షోల్డర్ తీసుకొని అండ్ ఏడున్నర వచ్చేసి సంక డౌన్ తీసుకుంటున్నాను. ఈ విధంగా పైన షోల్డర్కి ఎంత పెట్టామో సేమ్ ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి, అంతే పెట్టండి. అలా పెడితే మనకు చక్కగా ఇట్లా ఈ లైన్ గీసుకునేటప్పుడు కరెక్ట్ వస్తుంది అన్నట్టు. అలా అయితే మనకు వెనకాల సైడు మనకి ఎక్కడ కొంచెం కూడా గుళ్ళు రాకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను, అంటే నెక్ వెడల్పు అన్నట్టు. అలాగే త్రీ ఇంచెస్ డౌన్ తీసుకున్నాను, బట్ త్రీ ఇంచెస్ అయితే పెట్ మనం కటింగ్ చేసేది హై నెక్ కదా, జస్ట్ మార్కింగ్ కోసం మాత్రం త్రీ త్రీ ఇంచెస్ కిందికి తీసుకున్నాను, కానీ త్రీ ఇంచెస్ అయితే పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ప్రింట్స్ కట్కి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. అలాగే పొడవు వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను. ఈ విధంగా చక్కగా గీత గీసుకొని ఆ తర్వాత ఆ తర్వాత అండి ఇక్కడ మనం షోల్డర్ దగ్గర అంటే మనకు వెనకాల ఏమాత్రం గుళ్ళు రాకుండా ఉండాలంటే జస్ట్ పావు ఇంచ్ అనేది లోపలికి అనేది ఇట్లా ఈ విధంగా మార్కింగ్ అనేది చేస్తే మనకు ఎక్కడ కొంచెం కూడా గుళ్ళు రాకుండా ఉంటుంది అన్నట్టు. అండ్ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోండి. అండ్ నేను ఫస్ట్ పెట్టింది సెవెన్ ఇంచెస్ పెట్టాను, అందుకని చెప్పేసి కొంచెం సంఖ తక్కువ అయింది, మళ్ళీ అందుకని చెప్పేసి కొంచెం కిందికి దించాను. అండ్ ఫార్టీ వచ్చేసి చెస్ట్ లూజ్ అన్నట్టు, థర్టీ ఫైవ్ నడుము లూజ్ గల బ్లౌజ్కి ఫార్టీ చెస్ట్. అండ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మీ బ్లౌజ్ని బట్టి ఇంతే పెట్టాలని ఏమీ లేదు. అండ్ ఇక్కడ మాస్ మార్జిన్ ఉంది కదా, లాస్ట్ మార్జిన్ మనం సంఖ కింద ఏదైతే లాస్ట్ మార్జిన్ పెడతామో అక్కడ నుంచి టూ ఇంచెస్ పైకి ఈ షేప్ అనేది రావాలన్నట్టు. మనకు ప్రింట్స్ కట్టి ఈ విధంగా షేప్ రావాలి. అండ్ ఇక్కడ కింది వైపున గీసుకున్నాను, ఇక్కడ గీస్తున్నాను చూడండి, ఈ విధంగా గీసుకోండి. అలాగే ఇక్కడ కొంచెం ఇక్కడ క్రాస్ లోపలికని గీసాను చూడండి, ఆ షేప్ అట్లా మనకు అది కటింగ్లో వేస్టేజ్ పోతుంది. అండ్ మనం అయితే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నప్పుడు మాత్రం ఈ ఫస్ట్ లైన్కే మార్కింగ్ చేసుకోవాలి. సెకండ్ లైన్ మార్కింగ్ చేసుకున్నప్పుడు సైడ్ పార్ట్స్ కట్ చేస్తాం కదా, అప్పుడు ఆ సెకండ్ పార్ట్కి మాత్రం ఆ లెక్కతో కట్ చేసుకోవాలన్నట్టు. అండ్ ఈ విధంగా కటింగ్ అనేది చేయండి. నేనైతే రెండు బ్లౌజ్ ఒకేసారి మడత పెట్టి కట్ కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే అవి రెండు ఒక్కరియే కాబట్టి ఈ విధంగా కట్ చేస్తున్నాను. టైం వేస్ట్ ఎందుకులే అందుకని చెప్పేసి ఒకేసారి సేమ్ అంటే సేమ్ హై నెక్ అన్నట్టు అందుకని చెప్పేసి ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకోండి. మీ బ్లౌజ్ చాలా నీట్గా వస్తుందండి, చాలా సింపుల్ అండ్ ఈజీ, మంచి లుక్ అయితే కనిపిస్తుంది. కొంచెం కాటన్ శారీ, కొంచెం స్టిప్ శారీస్ ఉంటాయి చూడండి, వీటికి ఇలాంటి మోడల్ బ్లౌజ్ హై నెక్ ఏజ్ని బట్టి అయితే ఏమీ లేదు, ఏ ఏజ్ వారైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఉక్సు పట్టి వేసి మార్కింగ్ చేస్తున్నాను. అదే విధంగా అండి నేను సెవెన్ ఇంచెస్ డౌన్ పెట్టాను నెక్. అండ్ మీ బ్లౌజ్ని బట్టి మీరు నెక్ మార్కింగ్ అనేది చేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ ఇంచెస్ వెడల్పుతోనే నేను మార్కింగ్ అనేది చేసుకున్నాను. కానీ దాంట్లో ఏ షేప్ వేయాలనేది మన చాయిస్, అది ఇదే వేయాలనేది ఏమీ లేదు. అలాగే స్టార్ నెక్ కానీ, అలా మనకు కొంచెం డ్రాప్ లాగా కానీ, లేదంటే లిటిల్ హార్ట్ లాగా కానీ అలా ఏదైనా వేసుకోవచ్చు ఫ్రంట్ వైపున, అది మన చాయిస్ అన్నట్టు. సేమ్ మనం బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ నెక్ మొత్తం మార్కింగ్ అనేది చేసుకున్నాం, దాన్ని బట్టి కరెక్ట్ కింది వైపున ఇక్కడ కొంచెం కటింగ్ అనేది ఉంటుంది కదా, ఈ మూల, ఆ మూల వస్తుందా లేదా, లోపల పడితే మళ్ళీ అక్కడ మళ్ళీ అతుకు పడుతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ ఒకటికి రెండు సార్లు చూసుకొని కరెక్ట్ ఇది మనం ఏదైతే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ పెట్టి మార్కింగ్ చేసుకున్నామో అది కరెక్ట్ ఇలా పెట్టేసుకొని చుట్టూ ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ షేప్ ఉంది చూడండి మనకి ఇక్కడ, అంటే మన ప్రింట్స్ కట్కి ఆ షేప్కి మాత్రం ఇక్కడ వీల్ చిన్నది ఈ వీల్ మిషన్ ఉంది కదా, దాంతో ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నేను నెక్ చేసుకుంటున్నాను, అదే విధంగా ఈ ప్రింట్స్ కట్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలా గీయడం వల్ల ఏమవుతుందంటే కింది వైపున మార్కింగ్ పడుతుంది, బట్ ఇక్కడ కెమెరాలో ఏమీ పడట్లేదు, బట్ నాకైతే క్లియర్గా తెలుస్తుంది అన్నట్టు. అండ్ మనం ఆ డ్రెస్సులకు కట్ చేసినప్పుడు కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి షేప్ ఎలా వచ్చిందో, ఈ విధంగా అనేది మార్కింగ్ అనేది చేసేసుకోండి, సరిపోతుంది. అండ్ అదే విధంగా అండి ఇక్కడ ప్రింట్స్ కట్ దగ్గర ఇక్కడ మూల దగ్గర కట్ చేసేటప్పుడు కరెక్ట్ కట్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈ షేప్ అనేది కట్ చేస్తాం చూడండి, అక్కడ కొంచెం మార్జిన్కి ఉంచుకోండి. ఇక్కడ కొంచెం పై వైపున శంఖ దగ్గరకు వచ్చేసరికి కరెక్ట్గా కట్ చేసుకోండి. ఎందుకంటే అలా కట్ చేయడం వల్ల మనకి ఏంటంటే గుళ్ళు రాకుండా ఉంటుంది. శంఖ దగ్గర వచ్చేసి గుళ్ళు రాకుండా ఉంటుంది అని అంటే ఆ క్లాత్ అనేది అక్కడ స్టిచ్చింగ్ అయిపోతుంది. ఎగస్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే దాంట్లో స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు ఆ గుళ్ళు అనేది రాకుండా ఉంటుంది అన్నట్టు. అదే విధంగా నేనైతే ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ తీసేద్దాం. హ్యాండ్స్కి కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది కదా, అందుకని చెప్పేసి హ్యాండ్స్ తీసేసినాకనే సైడ్ పార్ట్స్ ఏదైతే ఉంటుందో ప్రింట్స్ పార్ట్కి సంబంధించింది అది కట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అదే విధంగా ఇక్కడ హ్యాండ్స్ అయితే అక్క చాలా హైట్ ఉంటారు తను, అందుకని చెప్పేసి నేనైతే లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ ఈ విధంగా లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్తో ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. మొత్తం అయితే నేను మార్జిన్ లేకుండా మొత్తం ట్వెల్వ్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. అంటే మార్జిన్కి లోపల పెట్టుకుంటే ఈ విధంగా ట్వెల్వ్ ఇంచెస్ పెట్టుకొని ఈ విధంగా స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ డౌన్ కిందికి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అండ్ ఇక్కడ నుంచి ఈ మూల ఇలా కలిపే కలిపేసేయండి. అండ్ అదేవిధంగా హ్యాండ్స్ అదేవిధంగా అండి చేతి లూజ్ వచ్చేసి ఆరున్నర ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి హ్యాండ్స్కి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం మీ మార్జిన్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఈ విధంగా మార్కింగ్ చేసినా వచ్చేస్తుంది అన్నట్టు. కొంచెం ఇటు అటు ఉన్నా మనం కొంచెం జరుపుకోవచ్చు. ఈ హ్యాండ్స్కి అయితే నేను వన్ సైడ్ అతుకు పడేటట్టు కట్ చేస్తున్నాను అన్నట్టు. అందుకని చెప్పేసి ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో కొంచెం క్లాత్ జరిపి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఆ విధంగా. లేదు అంటే నాలుగు సైడ్లు మనం మార్కింగ్ అంటే సైడ్ పార్ట్స్ అనేది పీసెస్ జాయిన్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి వన్ సైడ్ చేస్తే మనకు టైం కలిసి వస్తుంది అండ్ టైం సేవ్ అవుతుందని ఈ విధంగా అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ ప్రింట్స్ పార్ట్కి మనము చాలామంది ఏం చేస్తారంటే ఇది మనం కట్ చేస్తాం చూడండి, ఆ మిడిల్లో చిన్న పీస్ కట్ చేసేసి మళ్ళీ దాన్నే అటాచ్ చేసేస్తారు. బట్ నేనైతే మనం అంటే ఏదైతే మనం క్రాస్ బ్లౌజులు కట్ చేసుకొని షేప్ బ్లౌజులు కట్ చేసుకొని వేసుకుంటామో సేమ్ అదే షేప్ వస్తుందండి. ఫ్రంట్ వైపు ఫ్రంట్ పార్ట్ ఏ మాత్రం ఇట్లా ఒత్తేసినట్టు అలా ఏది రాదన్నట్టు. అందుకని ఈ విధంగా కట్ చేసి చూడండి మీరు, అదే పీస్ని అటాచ్ చేయడం కాకుండా ఈ విధంగా ఇట్లా క్రాస్ ఇక్కడ చూడండి, ఈ మూల ఏదైతే మార్కింగ్ ఉందో ఈ మూల ఇట్లా క్రాస్ వచ్చేటట్టు ఈ పీస్ని పెట్టి ఇట్లా క్రాస్ వచ్చేటట్టు కట్ చేయండి మీరు, చాలా నీట్గా వస్తుంది. అండ్ ఇక్కడ కూడా వీళ్ళతోని ఈ విధంగా గీసుకొని పార్ట్ అనేది ఇక్కడ గీసేసుకోవాలి, మనం మార్కింగ్ చేసేసుకోవాలి అన్నట్టు. అండ్ ఈ విధంగా మీరు కట్ చేసి చూడండి, ఫ్రంట్ పార్ట్ అసలు కప్స్ కూడా పెట్టాల్సిన అవసరమే ఉండదు, అంత నీట్గా వస్తుంది. నేనైతే ఈ విధంగానే కట్ చేస్తాను. చాలామంది ఏం చేస్తారంటే మనం ఆల్రెడీ ఇప్పుడు పెట్టాం కదా, అదే పీస్ని పెట్టేసి డైరెక్ట్ ఫ్రంట్ ఏదైతే స్ట్రైట్ కట్ ఉంటుందో అలాగే అటాచ్ చేసేస్తారు అన్నట్టు. బట్ అలా అలా అటాచ్ చేస్తే ఏంటంటే కొంచెం ఒత్తినట్టు ఫ్రంట్ వైపున అలా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేనైతే అలా కాకుండా ఈ విధంగా పెట్టి కట్ చేస్తాను. అండ్ ఇక్కడ చూడండి మార్జిన్కి నేను పట్టుకున్నాను చూడండి, అక్కడ షేప్ దగ్గర మార్జిన్కి ఎగస్ట్రా పెట్టుకున్నాను. ఎందుకు అంటే మనం అక్కడ అయితే మార్జిన్కి ఎగస్ట్రా పెట్టుకోవాలి, కొంచెం పైకి వచ్చేసి సేమ్ మనం ఇంకో పార్ట్స్కి ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకుంటున్నాం అన్నట్టు. అండ్ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఇక్కడ చిన్న ఫ్లవర్ వచ్చేసి ఫ్రంట్ వైపున వస్తుంది. చాలా మందికి హై నెక్ బ్లౌజులు వేసుకోవాలని ఉంటుంది, కానీ స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో, మరి మాకు సెట్ అవుతుందో లేదో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. బట్ చాలా బాగుంటుందండి. అండ్ ఫ్రంట్ వైపున మనం సేమ్ నార్మల్ బ్లౌజ్ లాగా కనిపించేటట్టు కూడా కుట్టుకోవచ్చు ఇదే బ్లౌజ్ని. అండ్ బ్యాక్ సైడ్ మాత్రం మహానటి బ్లౌజ్ లాగా కూడా కనిపించేటట్టు కుట్టుకోవచ్చు అన్నట్టు. అండ్ మీరైతే ఈ కటింగ్తో సేమ్ ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. అండ్ నేను చెప్పిన విధం మీకు విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి అర్థమైతే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా ట్రై చేయండి. అండ్ కన్ఫామ్గా మీకైతే చాలా బాగా ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుందండి. మనం మామూలు బ్లౌజులోకి అయితే కొంచెం కటింగ్ ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం అంటే త్వరగా ఈ ఆర్థిక మా పీసెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం త్వరగా అర్థం కాకపోవచ్చు. కానీ ఈ బ్లౌజ్ బ్లౌజ్ అయితే చాలా బాగా అర్థమవుతుంది మరి. అండ్ ఇది ఇవాళ వీడియో నచ్చితే like and share, subscribe. Thank you thank you for.